నమస్తే, 360 డిగ్రీస్ న్యూస్ కి స్వాగతం. నేను సునీల్. చంద్రబాబు మరోసారి ఢిల్లీ బాట పట్టారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో కలిసి ఆయన ఢిల్లీకి వెళ్లారు. కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కుమారుడి వివాహ వేడుకకు హాజరు కానున్నారు. ఇక రేపు ప్రధాని మోదీని, ఆ తర్వాత బిల్ గేట్స్ ను కలవనున్నారు. అమరావతి పునఃప్రారంభ పనులకు మోదీని ఆహ్వానించనున్నారు బాబు. వచ్చే నెలలో అమరావతికి ప్రధాని మోదీ వచ్చే అవకాశం ఉంది. సీఎం చంద్రబాబు ఈ పర్యటనలో ప్రధాని మోదీతో పలు కీలక విషయాలను చర్చించనున్నారు. అందులో ముఖ్యంగా అమరావతి నిర్మాణానికి నిధుల సమీకరణ, కేంద్రం నుంచి మద్దతు, అభివృద్ధి పనుల కోసం ప్రత్యేక నిధుల మంజూరు వంటి అంశాలు కీలకంగా ఉండనున్నాయి. అమరావతిలో రహదారుల అభివృద్ధి, ల్యాండ్ పూలింగ్ విధానం, ప్లాట్ల వినియోగం, ప్రధాన హైవేలకు కనెక్టివిటీ వంటి కీలక అంశాలపై ప్రధానంగా చర్చించే అవకాశం ఉంది. అమరావతి పనులు తిరిగి ప్రారంభించడంపై సీఎం చంద్రబాబు స్పెషల్ ఫోకస్ పెట్టారు. ప్రధాని మోదీతో రాజధాని పనులను తిరిగి ప్రారంభించాలని భావిస్తున్నారు. ఈ క్రమంలోనే ఢిల్లీ వెళ్లి ప్రధానిని ఆహ్వానించనున్నారు సీఎం. రేపు మధ్యాహ్నం బిల్గేట్స్తో భేటీ కానున్నారు చంద్రబాబు. గేట్స్ ఫౌండేషన్ నుంచి పలు రంగాల్లో సహకారం కోసం ఒప్పందం చేసుకోనున్నారు. విద్య, ఆరోగ్యం, వ్యవసాయ రంగాల్లో ఏపీకి సహకారం అందించనుంది గేట్స్ ఫౌండేషన్.